ప్రకాశం జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా షేక్ సైదా ప్రమాణ స్వీకార కార్యక్రమం ఒంగోలు కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఘనంగా జరిగింది. ప్రమాణ స్వీకారం సందర్భంగా లాయర్పేటలోని సాయిబాబా గుడి వద్ద నుంచి జిల్లా పార్టీ కార్యాలయం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం అభిమానులు, కార్యకర్తల మధ్య ప్రమాణ స్వీకార కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి సాకే శైలజనాథ్, రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్రీపతి ప్రకాశం, అధికార ప్రతినిధి మస్తాన్ రావు, నగర అధ్యక్షురాలు తొరకపల్లి నాగలక్ష్మి, వివిధ నియోజకవర్గాల నుంచి ఇన్ఛార్జీలు పాల్గొన్నారు.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
గమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణోదనుత్తర తత్ర శ్రీ విజయానుభూతిర్ధ్రువాని ధ్రువతరమమ స్మృతే సకల కళ్యాణ భాజనం యత్ర యాజ పురుషస్తమజం నిత్యం వదామి శరణం హరిం సర్వదా సర్వకార్యేషు నావతి శతాయుష్ పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతే పదవి నిర్విఘ్న సమాప్తమర్చనం. ఓం తదేవ వాణీ హిరణ్యగర్భాభ్యో నమః, శ్రీ పురంధరాభ్యో నమః, సీతారామాభ్యో మహాజనభ్యో బ్రాహ్మణ.
के अल्लाह खड़े से झंडे की शक्ल सूरत पैदा फरमा। या मौला, या मौला तू रहमान है। या मौला आप सब कुछ जानते हैं। अल्लाह जो सैयद भाई हैं, या मौला उनके अल्लाह तमाम हाजतों को कबूल फरमाए। या मौला नेक फिक्रों को कबूल फरमाए। या मौला तमाम, या मौला इन तमाम में अल्लाह भरपूर कामयाबी नसीब फरमाए। या मौला भरपूर कामयाबी नसीब फरमाए। आने वाले तमाम रुकावटों को ख़त्म।
సెక్రటరీ గారు రాజేశ్వరరావు గారు, ప్రెసిడెంట్ వైస్ ప్రెసిడెంట్ ఆనందరావు గారు, ఆనందరావు గారు వైస్ ప్రెసిడెంట్.
ఆహ్వానిస్తా ఉన్నాం. క్షమించాలి, ఇంకెవరన్నా ఒక పేర్లు మర్చిపోయినా ప్రేమపూర్వకంగా మిగతా వాళ్ళందరినీ కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తాం.
కాంగ్రెస్ పార్టీ
హిమాలయాల వలె ఉన్నతమైంది, గంగా నది వలె పవిత్రమైంది, మర్రి చెట్టు వలె విస్తృతమైంది.
హిమాలయాల వలె ఉన్నతమైంది, గంగానది వలె పవిత్రమైంది, మర్రి చెట్టు వలె విస్తృతమైంది.
దేశానికి స్వాతంత్రం తెచ్చిన పార్టీ, నవభారత నిర్మాణంలో ప్రముఖ పాత్ర వహించిన పార్టీ, త్యాగధనుల పార్టీ, దేశభక్తుల పార్టీ, అందరి పార్టీ, జాతిపిత మహాత్ముడు, శాంతిదూత జవహర్లాల్ నెహ్రూ, విప్లవ నేత నేతాజీ సుభాష్ చంద్రబోస్,
దేశానికే స్వాతంత్రం తెచ్చిన పార్టీ, నవభారత నిర్మాణంలో ప్రముఖ పాత్ర వహించిన పార్టీ, త్యాగధనుల పార్టీ, దేశభక్తుల పార్టీ, అందరి పార్టీ, జాతిపిత మహాత్ముడు శాంతిదూత జవహర్లాల్ నెహ్రూ, విప్లవ నేత సుభాష్ చంద్రబోస్,
ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్,
ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్, ఉక్కు మహిళ ఇందిరమ్మ, రైతు బిడ్డ నీలం సంజీవరెడ్డి, త్యాగశీలి సోనియమ్మ, ఇలాంటి గొప్ప నాయకులు నాయకత్వం వహించినటువంటి పార్టీ, దేశ సమైక్యత, సమగ్రత,
ఉక్కు మహిళ ఇందిరమ్మ, రైతు బిడ్డ నీలం సంజీవరెడ్డి, త్యాగశీలి సోనియమ్మ, ఇలాంటి గొప్ప నాయకులు నాయకత్వం వహించిన పార్టీ, దేశ సమైక్యత, సమగ్రత, సార్వభౌమత్వం
కోసం మహాత్మా గాంధీ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ లాంటి నాయకులు ఆత్మ బలిదానం చేసిన పార్టీ.
సార్వభౌమత్వం కోసం మహాత్మా గాంధీ, ఇందిరా గాంధీ, రాజీవ్ గాంధీ లాంటి నాయకులు ఆత్మ బలిదానం చేసిన పార్టీ.
ఇటువంటి గొప్ప పార్టీలో ప్రకాశం జిల్లా అధ్యక్షులుగా షేక్ సైదాను నన్ను నియమించినందుకు ఏఐసిసి అధ్యక్షులు శ్రీ మల్లికార్జున ఖర్గే గారికి,
ఇటువంటి గొప్ప పార్టీలో ప్రకాశం జిల్లా అధ్యక్షుడిగా షేక్ సైదా అను నేను నన్ను నియమించినందులకు ఏఐసిసి అధ్యక్షులు శ్రీ మల్లికార్జున ఖర్గే గారికి, ఏఐసిసి మాజీ అధ్యక్షులు శ్రీమతి సోనియా గాంధీ గారికి, శ్రీ రాహుల్ గాంధీ గారికి,
ఏఐసిసి మాజీ అధ్యక్షులు శ్రీమతి సోనియా గాంధీ గారికి, శ్రీ రాహుల్ గాంధీ గారికి, ఏఐసిసి ప్రధాన కార్యదర్శి శ్రీ కేసీ వేణుగోపాల్ గారికి,
ఏఐసిసి ప్రధాన కార్యదర్శి శ్రీ కేసీ వేణుగోపాల్ గారికి, ఏపీసీసీ అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారికి, ఇందుకు సహకరించిన
ఏపీసీసీ అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారికి, ఇందుకు సహకరించిన సీనియర్ కాంగ్రెస్ నాయకులందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
సీనియర్ కాంగ్రెస్ నాయకులందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
ప్రకాశం జిల్లాలో కాంగ్రెస్ పార్టీ పటిష్టత కోసం
ప్రకాశం జిల్లాలో కాంగ్రెస్ పార్టీ ప్రతిష్ట కోసం అందరి సహకారంతో మనస వాచ కర్మన త్రికరణ శుద్ధిగా కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
అందరి సహకారంతో మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై కాంగ్రెస్,
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్.
వర్ధిల్లాలి తులసిరెడ్డి గారి నాయకత్వం.
వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు
అలాగే శ్రీపతి ప్రకాశం గారు, మా నగరాధ్యక్షులు రండి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
వర్ధిల్లాలి రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
వారిలో ప్రాముఖ్యంగా మనం గుర్తు చేసుకోవాల్సింది శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని. మరి ఆయన ప్రవేశపెట్టినటువంటి ఫీజు రియంబర్స్మెంట్.
మన అన్నగారు నూతన అధ్యక్షులు వారు సైదా గారు మాట్లాడబోతా ఉన్నారు. దానికి ముందు మరి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, వర్ధిల్లాలి రాహుల్ గాంధీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి శైలజ గారి నాయకత్వం, వర్ధిల్లాలి తులసిరెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి మస్తాన్ వలి గారి నాయకత్వం, వర్ధిల్లాలి సిరిమల.
పదవీ ప్రమాణ స్వీకార మహోత్సవానికి విచ్చేసినటువంటి పెద్దలు తులసిరెడ్డి గారు, మస్తానవల్లి గారు, శ్రీపతి ప్రకాశం గారు, నాగలక్ష్మి గారు, అలాగే మరి గుంటూరు, పల్నాడు, నెల్లూరు జిల్లాల నుంచి కూడా విచ్చేసి నన్ను ఆశీర్వదించినటువంటి కాంగ్రెస్ పార్టీ పెద్దలందరికీ కూడా మరి కాంగ్రెస్ పార్టీ తరపున హృదయపూర్వకంగా నేను కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నా. నాకు ఇచ్చినటువంటి బాధ్యతలను త్రికరణ శుద్ధిగా మరి అమలుపరిచి ఈ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ పూర్వ వైభవానికి నిరంతరం కృషి చేస్తా అని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా.